నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
2025 ఏప్రిల్ 10 నుండి 13 వరకు జర్మనీలోని కోలన్ నగరంలో జరిగిన ఫిబో ముయ్‌థాయ్ మీట్లో భారత్ తరపున పాల్గొన్న వికాస్ డిగ్రీ కళాశాల విద్యార్థి అన్వేష్ రెండవ స్థానంలో నిలిచి భారతదేశానికి వెండి పతకం సాధించారు. ఎంటీఐ అధ్యక్షుడు గ్రాండ్ మాస్టర్ ఎంహెచ్ అబీద్ మార్గదర్శకత్వం మరియు జాతీయ కోచ్ గ్రాండ్ మాస్టర్ ఎన్ కుమార్ శిక్షణతో మరియు వికాస్ డిగ్రీ కళాశాలల సహకారం మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ విజయాన్ని సాధించినట్లు అన్వేష్ తెలియజేశారు.
ప్రాంతం నుంచి కూడా ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక భారతదేశం తరఫున రిప్రజెంట్ చేస్తూ జర్మనీలో కిక్ బాక్సింగ్లో, ముయ్‌థాయ్ కిక్ బాక్సింగ్లో సిల్వర్ మెడల్ సాధించడం అనేది ఈ కుప్పం ప్రాంతానికే ఒక ఆదర్శంగా నిలుస్తుంది. ఈ అబ్బాయిని చూసైనా కూడా ఇంకా కొంతమంది కూడా ఆ మార్గంలో వెళ్ళి మన భారతదేశానికి కూడా పేరు తేవాలని కోరుకుంటున్నాం. ఇటువంటి అబ్బాయి ఇక్కడ వికాస్ డిగ్రీ కాలేజ్ చదువుతున్నాడంటే కూడా మాకందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. సో ఈ సందర్భంగా ఆ అబ్బాయిని మేము అభినందించాలనుకుంటున్నాం. Once again, congratulations.
కళాశాలలో చదువుకుంటున్నటువంటి BSc computer science second year చదువుకున్నటువంటి అన్వేష్ జర్మనీలో జరిగినటువంటి బాక్సింగ్ పోటీల్లో ఛాంపియన్గా సిల్వర్ మెడల్ సాధించినందువల్ల ఈరోజు మన కళాశాలలో అబ్బాయిని సన్మానించవలసిందిగా మేమందరూ కూడా సన్మానిస్తున్నాం. ఆ అబ్బాయికి అభినందనలు తెలియజేస్తున్నాం. కంగ్రాట్స్. త్వరగా రాబ్బా.